Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. పాలకూర బజ్జీలు చేసుకుందాం ఈరోజు. అందుకోసం పాలకూర మంచిగా కడిగి పెట్టిన, దాన్ని సన్నగా తరిగి పెట్టుకున్న. చూడుర్రి, దానికోసమే నేను శనగపిండితో కాకుండా ఈరోజు స్పెషల్గా గోధుమ పిండితో చేస్తున్నా. చూడుర్రి ప్రాసెస్ ఎట్లనో. దానికోసం నేను కావాల్సినంత గోధుమ పిండి తీసుకున్న, పాలకూర కోసి మంచిగా కట్ చేసి పెట్టుకున్న. తర్వాత కొన్ని పచ్చిమిర్చిలు నాలుగైదు, కొత్తిమీర, అందులోకి ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఇంతే. ఇవి మంచిగా కట్ చేసుకొని పెట్టుకున్న. ఇప్పుడు మనం తీసుకున్న గోధుమ పిండిలోకి మంచిగా సన్నగా ఎల్లిపాయలు దంచుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవాలా ఇట్లా చూడుర్రి. తర్వాత ఉల్లిగడ్డలు సన్నగా కోసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా తర్వాత సన్నగా నాలుగైదు మిరపకాయలు తరిమి పెట్టుకున్నాం కదా, సన్నగా తరుముకోవాలి మిరపకాయలు అవి. తర్వాత కొత్తిమీర, తర్వాత పాలకూర కట్ చేసిన పాలకూర వేసిన. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు, మీ టేస్ట్ ఎట్లా, మీరు ఎట్లా తింటారు అన్నది దాని మించే కలిపి మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత వీటిని మళ్ళీ ఇందులోకి కొంచెం కారం రుచికి సరిపడా, మనం మిర్చి వేసినాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. తర్వాత కొంచెం వంట సోడా కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఇట్లా ఇవి వేసుకొని మీకు ఓమా వేసుకోవాలనిపిస్తే వేసుకోర్రి, వేసుకోకుండా ఏం కాదు. బేసన్లో అయితే వేసుకోవాలి. బేసన్ అంటే శనగపిండితో చేస్తే అయితే ఓమా కన్ఫామ్గా వేసుకోవాలి, ఇందులో అవసరం లేదు. గోధుమ పిండి బజ్జీలు కాబట్టి మనకు మంచిగా డైజెస్ట్ అవుతుంది అన్నట్టు. ఇట్లా మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలా. చూడుర్రి, మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాతనే కొన్ని కొన్ని వాటర్ కలుపుకుంటూ, వాటర్ పోసుకుంటూ మన బజ్జీల పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. బాగా మెత్తగా కూడా చేసుకోవద్దు, చేసుకుంటే బాగా రావు. తర్వాత నూనె గరం అయింది, అందులో కొంచెం మనం బజ్జీలలాగా వేసుకోవాలి ఇట్లా వీడియోలో చూపించినట్టు. మీరు ఎప్పుడైనా గోధుమ పిండి బజ్జీలు తిన్నారా? తింటే నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఇట్లా చేస్తా గోధుమ పిండి బజ్జీలు, నాకైతే టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. టోటల్లీ ఒక సైడ్ కాలినాయి, ఇవి ఇంకో సైడ్కి మరలించుకోవాలా. ఇట్లా వీడియోలో చూపించినట్టు కలుపుకుంటూ ఉండాలి. బాగుంటాయి టేస్ట్ అయితే, నాకైతే మస్తు నచ్చుతాయి. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన శనగపిండి బజ్జీలు ఏంటిదంటే తింటే ఒక నాలుగు ఐదు తినేసరికి కడుపు నిండుతుంది, కానీ ఇవి అట్లా ఉండవు, మంచిగా మెత్తగా బాగుంటాయి, తినడానికి కూడా మంచిగా అనిపిస్తాయి. చూడుర్రి, ఇట్లా కాలినాయి, ఈ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. కొంచెం మనకు మాడినట్టుగా అనిపిస్తాయి గోధుమ పిండి కాబట్టి, కానీ అవి మాడవు, మంచిగానే ఉంటాయి. కలర్ ఈ విధంగా ఉంటాయి కానీ బాగుంటాయి. టోటల్గా అయితే ఇట్లున్నాయి బజ్జీలు. చూడుర్రి, దాన్ని బజ్జీలును ఉల్లిగడ్డతోని తినాలి, కాంబినేషన్ మస్తు ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడుర్రి, ఇట్లుంటాయి చూడుర్రి ఎంత మెత్తగా ఉన్నాయో. లోపల కూడా మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా కుక్ అయి ఉంటుంది చూడుర్రి. ఇట్లా సేమ్ మన శనగపిండి బజ్జీలు ఎట్లా ఉంటాయి సేమ్ అట్లనే ఉంటాయి. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇట్లా ఉల్లిపాయలతో కాంబినేషన్లో బాగుంటుంది తింటే.